వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో ఎక్కువగా మంచి ఫలితాలని అందుకునే విధంగా పరిస్థితులు ఉన్నాయి. కోపతాపాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఎంతో ఉదారమైనటువంటి మనసుని మీరు వ్యక్తపరచగలుగుతారు. మన మీద అన్యాయంగా అభాండాలు వేసే వాళ్ళకు కూడా ఒక మంచి గుణపాఠాన్ని నేను తెలియజేయాలి అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ఎప్పుడూ ఒకే మార్గంలో కాదు, వేరే ఇతరితర మార్గాలను కూడా నేను అన్వేషించాలి. ఆయా మార్గాల్లో ఉండే సూచనలను, సలహాలను నేను తీసుకొని ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తే ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఉంటాయి అన్న ఆలోచనలు ఉంటాయి. దీనికి తగినటువంటి ఉదాహరణలు, దీనికి రావాల్సినటువంటి ఫలితాలు మీకు సుస్పష్టమైనటువంటి అవగాహన ఉంటుంది. ఆ నేపథ్యంలో తీసుకునే ఆలోచనలే ఇవి. మన మీద కోప్పడ్డ వాళ్ళ మీద మనం తిరిగి కోప్పడడంలో ప్రయోజనం లేదు అన్న విషయాన్ని గ్రహించి మెలగగలుగుతారు. వ్యాపార సంబంధమైన విషయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. నూతన వ్యాపారాది విషయ వ్యవహారాలు ఉపయుక్తంగా ఉంటాయి. వివాహం ఇప్పటికే ఆలస్యమైంది, అందరూ ఇప్పటికే లేట్ అయింది అంటున్నారు. ఒక సంబంధం వచ్చింది, వాళ్ళకు కూడా ఆలస్యమైందని తొందరున్నది, ఏదో తొందరగా చేసేసుకుంటే కార్యక్రమం అయిపోతుంది కదా అన్న ఆందోళన, ఉత్సాహంలో అనవసరమైనటువంటి సంబంధాల జోలికి వెళ్ళవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎలాగో ఆలస్యమైంది అనుకున్నాం కదా, ఇంకొక 4 నెలల్లో 5 నెలల్లో ఆలస్యం అవుతుంది. వచ్చిన సంబంధం మంచిదో కాదో, ఆ వ్యక్తి కరెక్టో కాదో, ఆ కుటుంబం బాగుందో లేదో ఒక్కసారైనా ఎవరినైనా పంపించి ఎంక్వైరీ చేయించగలిగితే బాగుంటుంది. ఎవరో ఏదో అన్నారు, ఆలస్యం అయిపోయింది, ఇంకా ఇవన్నీ కూడా పెట్టుకుంటే ఏమాత్రం ప్రయోజనం ఉండదు. జాతకాలు కలవలేదంటారు, లేదా అబ్బాయి ఉద్యోగ పరిస్థితి బాగాలేదంటారు, లేదా వ్యాపారం చేస్తున్నాడు కాబట్టి ఇతనికి ఇవ్వటం మంచిది కాదంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమస్యను సృష్టిస్తారు. ఈ సమస్యలన్నీ పెట్టుకుంటూ పోతే పెళ్ళెప్పటికవుతుంది. సరేలే ఏదైతే అదయింది, మనం నిర్ణయం తీసుకుందామని తొందరపాటు నిర్ణయం మాత్రం తీసుకోవద్దు. జాతకాలు కలవకపోయినా వచ్చిన ఇబ్బంది లేదు, మనకు పెళ్ళి ఆలస్యమైనా వచ్చిన ఇబ్బంది ఏం లేదు. తీసుకునే నిర్ణయంలో ఏదన్నా అపశృతి దొర్లితే దానికి పూర్తి బాధ్యత జీవితాంతం మీరు భరించాల్సి ఉంటుంది.
ఏ విషయమైనా కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. జాగ్రత్తగా ఆలోచించి 1కి 4 సార్లు ఆలోచించి 1కి 4 సంప్రదించి ఆ తర్వాతే నిర్ణయం తీసుకోండి, బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో అనుకూలమైన ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. మీకు రావాల్సినటువంటి గవర్నమెంట్ ఆఫీసులో పత్రాలు సకాలంలో చేతికి అంది వస్తాయి. భూ సంబంధమైన విషయాలు, వాహన సంబంధమైన విషయాలు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. రాజకీయాల్లో వచ్చే మార్పుల కారణం చేత మీరు లబ్ధి పొందే విధంగా పరిస్థితులు ఉంటాయి. అంత క్రితం వేసినటువంటి అప్లికేషన్లు అప్రూవ్ అయ్యి మీకు రావాల్సినటువంటి ధనం సకాలంలో చేతికి అంది వస్తుంది. ఆరోగ్య విషయంలో ఏమరపాటుతనం వద్దు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3.